మెదక్ జిల్లా రామాయంపేటలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల కళాశాల పాఠశాలలో విద్యార్థుల పరిస్థితి అధ్వానంగా మారింది హాస్టల్ వద్ద కుక్కలు ఎలుకలు స్వైర విహారం చేస్తున్న అధికారులు పట్టించుకోవటం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు హాస్టల్లో నివాసం ఉంటున్న తొమ్మిదవ తరగతి చదువుతున్న పన్నెండు మంది విద్యార్థులకు ఎలుకలు కరచినప్పటికీ అధికారులు పట్టించుకోవటం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు హాస్టల్ చుట్టూ పరిసరాలు కంపు కొడుతూ దోమలు స్వైర విహారం చేస్తున్నాయని హాస్టల్ పరిసరాల్లో కుక్కలు సంచరిస్తూ తమపై దాడి చేస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు స్పందించి పరిసరాల పరిశుభ్రం చేయడంతో పాటు కుక్కలు ఎలుకలు లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు గతంలో ఉన్న టీఎస్ డబ్ల్యూఆర్ఎస్ రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్లో ఇక్కడ చూసినట్టయితే గత రోజు ఎనిమిది నుంచి తొమ్మిది మంది బాలికలకు ఎలుకలు గడపడం అని ఖర్చింది వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు అంత అస్తవ్యస్తంగా ఉంది ఇక్కడ ఉన్న యజమాన్యా అడిగితే వాయిస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు పిల్లలకు చాలా ప్రాబ్లం చాలా ఇబ్బందులు ఉన్నారు ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాయిస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకున్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు నాకేం తెలియదు నన్ను బలి చేయద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే టాయిలెట్ కానీ మరుగుదొడ్లు కానీ చాలా విషమ పరిస్థితిలో ఉంది అక్కడ క్లీనింగ్ అయితే ఏమాత్రం లేదు కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం ఇక్కడ చిన్న నైన్త్ క్లాస్ పిల్లలకు ఎలుకలు కరిసినాయి ఎలుకలు ఎట్లా కరిసినా తెలియదు కానీ ఆ పిల్ల తొమ్మిది మంది పిల్లలకు ఎలుకలు కరిసినాయి పట్టించుకో వాళ్ళు తీసుకువెళ్ళు హాస్పిటల్ తీసుకుపోయి మాకు పేరెంట్స్ కూడా ఇంప ఇన్ఫామ్ చేయలేరు ఇన్ఫామ్ చేయలేరు ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా అడిగితే ఎందుకు చేయలేరు మేడం అని అడిగితే వాళ్ళు మేము చూసుకుంటున్నాం కదా అంటున్నాం వాళ్ళు చెప్పట్లేదు మేము ఇప్పుడు వచ్చి మాకు బయట తెలిస్తే మేము వచ్చి చెక్ చేసినాం చెక్ చేస్తే ఇక్కడ ఏమి కానీ క్లీనింగ్ కానీ మళ్ళీ పిల్లలకు కానీ ఇలాంటి బాధ్యత ఎట్లయింది మేడం అంటే కూడా మాకు బాగా ఏం తెలుసు అదే అంటున్నాం మళ్ళీ టెన్ రూపీస్ కలెక్షన్ చేసినారంట ఎందుకు చేసినారో మాకు తెలియదు అది మీరే చూసుకోవాలి మీరే చేసుకోవాలని అన్నారు పిల్లల్ని అన్నారంట వాళ్ళు చెప్పినారు పట్టణంలో రెడ్జేన్జి స్కూల్ గర్ల్స్ స్కూల్ ప్రాంతంలో ఉన్నది ఉన్నాము ఇక్కడ స్కూల్ హాస్టల్ కానీ స్కూల్లో క్లీన్ సరిగా లేదు అలాగే ఎక్కడి చేత అక్కడనే ఉన్నాయి మళ్ళీ పిల్లలకు కూడా ఎలుకలు కలసడం జరుగుతూ ఉంది అలాగే ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ యజమానులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా శుభ్రంగా చేయటం లేదని సమాచారంతో ఇక్కడ మేము దేవీస్ వచ్చాము ఇక్కడ చూస్తే పరిస్థితి కూడా బాగాలేదు చెత్తలు ఎక్కడి చెత్తలు అక్కడే ఉన్నాయి పిల్లల పరిస్థితి బాగాలేదు అయితే ప్రిన్సిపాల్ కానీ టీచర్లకు కానీ అయితే మాది ఏం సంబంధం లేదు మాకు సమాచారం లేదు అంటుంది పిల్లలు పన్నెండు మంది పిల్లలకు వెల్కల్ జరిగింది వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్

లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా